స్వయంగా ఢిల్లీలో బట్ట బయలైపోయింది ఆయన నోటుతోనే ఆయనే చెప్పిండు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నారంటే స్వయంగా ఒక ముఖ్యమంత్రి ఫోన్ ట్యాపింగ్ మేము చేస్తున్నాము అని చెప్తుండంటే దీని మీద ఎందుకు సిబిఐ ఎంక్వైరీ ఈడీ ఎంక్వైరీ ఎందుకు వేయొద్దు అని నేను అడుగుతా ఉన్నాను ఇవాళ నేను బీజేపీ వాళ్ళందరినీ కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను ఖచ్చితంగా బీజేపీ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇవాళ నిన్న రేవంత్ రెడ్డి గారు అన్న దాని మీద ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో ఖచ్చితంగా మీరు సిబిఐ కేసు ఈడీ కేసు రేవంత్ రెడ్డి గారి మీద వెయ్యాలి దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి ఎందుకు చేయరు అని మేము అడుగుతూ ఉన్నాం ఇవాళ ఒకటే ఆలోచన చేయండి ఇలా రేవంత్ రెడ్డి గారు ఎంత దౌర్భాగ్యంగా ప్రవర్తిస్తూ ఉన్నాడంటే ఫోన్ ట్యాపింగ్ చేస్తూ అఫీషియల్గా ఆఫీసర్లు ఫోన్ ట్యాపింగ్తో ఫోన్ ట్యాపింగ్లు చేపిస్తూ ప్రైవేట్ హ్యాకర్లను పెట్టి మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఫోన్లు అన్నీ అందరివి కేసీఆర్ గారివి కేటీఆర్ గారివి హరీష్ రావు గారిది మా శాసనసభ్యులవి మా శాసన మండల సభ్యులవి మా పార్లమెంట్ సభ్యులతో పాటు కాంగ్రెస్ పార్టీ మంత్రులవి కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులవి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలవి కూడా ఇలా బీజేపీ పార్టీకి సంబంధించిన ఇద్దరు మంత్రులు కిషన్ రెడ్డి గారిది బండి సంజయ్ గారిది మరియు ఉన్న బీజేపీ పార్టీ ఎంపీలవి అందరివి కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ట్యాపింగ్ చేస్తున్నని స్వయంగా ఆయననే ఒప్పుకున్నాడు నిన్న చిట్చాట్లో మరి దీని మీద కేసు ఎందుకు కావద్దు ఖచ్చితంగా దీని మీద కేసు కావాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇలా ఎన్ని రోజులు ఎన్ని రోజులు అబద్దలాడుతావా అసలు ఒక డ్రామా ఇలా అసలు నువ్వు ఇప్పుడు దాదాపు ఈ నవంబర్ వస్తే టూ ఇయర్స్ అవుతుంది అసలు కొత్త ప్రాజెక్ట్ కానీ కొత్త స్కీములు కానీ ఒక్కటన్నా నువ్వు చెప్పినవి ఇంప్లిమెంట్ చేసినావా ఎంతసేపు ఒక డ్రామా చేయడం తప్పితే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి మీద ఎట్టు పరిస్థితుల ఈడీ సిబిఐ కేసు ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో పెట్టాలి ఎందుకంటే నూట పంతొమ్మిది శాసనసభ్యులై అంటే ఆయనది ఒక్కటి తీస్తే నూట పద్దెనిమిది శాసనసభ్యులై ఫోన్ ట్యాపింగ్ చేస్తుండు పదిహేడు మంది ఎంపీలై ఫోన్ ట్యాపింగ్ చేస్తుండు ఇవాళ ఎమ్మెల్సీలై ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇవాళ ఈడీ సిబిఐ కేసు రేవంత్ రెడ్డి గారి మీద పెట్టాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇంకోటి కూడా చెప్తా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు ప్రైవేట్ హ్యాకర్లను పెట్టుకొని ప్రైవేట్ హ్యాకర్లు ఫోన్ హ్యాకర్లను పెట్టుకొని హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాపింగ్లు చేసి ఇలా మై హోమ్ భుజ అపార్ట్మెంట్కి రాత్రి రెండు గంటలకు పోయి ఏ హీరోయిన్ దగ్గరికి నువ్వు పోతున్నావు అనేది మొత్తం అందరు కూడా తెలుసు నువ్వు చేసుకుంటా పనులు ఎదుటోళ్ళు చేస్తారు కేటీఆర్ గారి మీద నువ్వు బురద చదువుతాము కేటీఆర్ గారితో మీద చదువుతావు అంటే ఎవరు నమ్మేటోడు ఎవరు లేడు ఎందుకంటే నువ్వు చేసే పనులు అందరు చేస్తారనుకుంటే అది కరెక్ట్ కాదు అని చెప్పి చెప్పి చెప్తా ఉన్నాను ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను నేను ఇది అలిగేషన్ కాదు ఇది ఏ ఎంక్వైరీ అయినా ఇవ్వండి ప్రైవేట్ హ్యాకర్లతోని రేవంత్ రెడ్డి గారు హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేయిస్తూ ఉన్నాడు ఆ హీరోయిన్లని బ్లాక్ మెయిల్ చేస్తూ ఉన్నారు ఆఖరికి మొన్న మిస్ వరల్డ్ వచ్చిన వాళ్ళే కూడా ఫోన్లు ప్రైవేట్ హ్యాకర్లతో దాన్ని ట్యాపింగ్ చేయించిండు ట్యాపింగ్ చేయించి ఎంత అసభ్యంగా ప్రవర్తించిర్రో వాళ్ళు వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేసిర్రో మీరు అందరు కూడా చూసిర్రు ఇవన్నీ కూడా వాస్తవాలు నేను చెప్పేది ఏది కూడా వద్దాలు చెప్తారేండి ఇలా మిస్ వరల్డ్ వచ్చిన వాళ్ళందరు కూడా హ్యాకింగ్ చేసినావు హీరోయిన్ల ఫోన్లు హ్యాకింగ్ చేస్తున్నావు ఆఖరికి ఒక హీరోయిన్ ఫోన్ హ్యాకింగ్ చేసి ఆ హీరోయిన్ని ట్రాప్లో పడేసి బ్లాక్మెయిల్ చేసి మై హోమ్ పూజాకి రాత్రి రెండు గంటలకి పోయి యా హీరోయిన్తో ఏం చేసినావు నీకే తెలియాలి ఇక మాకైతే తెలియదు కానీ మాకు సంస్కారం ఉన్నది కాబట్టి ఆ హీరోయిన్ పేరు బయట పెడతలేము కానీ మేము బయట పెట్టదలుచుకుంటే నువ్వు తిరిగిన పదహారు మందితోని పదహారు మందితోని నేను బయట పెడతా ఏదో రోజు నువ్వు ఇదే విధంగా చేస్తూ ఉంటే నువ్వు తిరిగిన పదహారు మంది నువ్వు చేసింది ప్రతి నాకు తెలుసు నేను కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినా నువ్వు ఏమేమి చేసినావు ఎక్కడెక్కడ చేసినావు జూబ్లీస్ లేడవు అనుకున్నావు దుబాయ్ లేడవ అనుకున్నావు ఢిల్లీ లేడమనుకున్నావు అన్నీ తెలుసు మాకు కూడా నువ్వు చక్కగా రాజకీయం ముఖ్యమంత్రి లెక్క బిహేవ్ చేసి చక్కగా రాజకీయం చేస్తే చక్కగా మేము కూడా చేస్తాం నీ నోటికొచ్చినట్టు పర్సనల్ విషయాలు పర్సనల్గా ఉన్నా లేకున్నా ఉండది మేము కేటీఆర్ గారి మీద బురద ఊస్తాం మేము కేటీఆర్ గారి మీద బద్దాం చేస్తామంటే ఇప్పుడు ఊకునేటోడు లేడు ఇలా కేటీఆర్ గారు కడిగిన ఆనముత్యంలాగా బయటకు వస్తాడు ఇలా ప్రజలందరూ కూడా కేటీ కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు కావాలని కోరుకుంటూ ఉన్నారు నీ చిల్లర రాజకీయం వల్ల ప్రజలు కూడా ఫిటప్ అయిపోయారు బంజేయ్ ఎన్ని రోజులు ఇదే పని చేస్తుంటావా నేను మళ్ళీ చెప్తున్నా ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రతి యాక్ట్రెస్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి మీ ఫోన్ రేవంత్ రెడ్డి గారు హ్యాక్ చేస్తూ ఉన్నారు బ్రోకర్లని మధ్యలో పెట్టి ఆ బ్రోకర్లతో మళ్ళీ మీకు ఫోన్లు చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు కానీ మీరు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎంత చిల్లరగా చేసినా కూడా ఖచ్చితంగా మేము అండగా ఉంటాం మీకు ఇబ్బంది వస్తే ఇంకోటి కూడా చెప్తా ఉన్నాను మీరు ఈ పిటిషన్ చూడొచ్చు ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అంటాడు నేను డిసెంబర్ ఫిఫ్త్ రోజు బంజారాయిస్ పోలీస్ స్టేషన్లో నా ఫోన్ ట్యాపింగ్ అవుతుంది అని నేను పిటిషన్ ఇచ్చిన యా ఇవ్వండి ఇది రిసీవ్డ్ కాపీ నా ఫోన్ ట్యాపింగ్ రేవంత్ రెడ్డి గారు ఇంటెలిజెన్స్ ఐజీ అయిన శివధర రెడ్డి గారు ఇద్దరు కలిసి నా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేయండి అని నేను డిసెంబర్ ఫిఫ్త్ నాడు నేను చేసిన పిటిషన్కి ఇది ఆల్మోస్ట్ సెవెన్ మంత్స్ అవుతా ఉంది ఇప్పటిదాకా ఎఫ్ఐఆర్ ఎందుకు బుక్ చేయలేదు మీరు ఖచ్చితంగా నా ఫోన్ని హ్యాక్ చేస్తూ ఉన్నారు నా సతీమణి ఫోన్ది కూడా రేవంత్ రెడ్డి గారు ఫోన్ హ్యాక్ చేస్తూ ఉన్నారు దీనికి ఎవిడెన్స్గా ఎట్లా చెప్తా ఉన్నానంటే అది కూడా మీ అందరు కూడా తెలవాలని చెప్పి చెప్తా ఉన్నాను మొన్న నన్ను అరెస్ట్ చేసిన రోజు మొన్న అరెస్ట్ చేసిన రోజు మా కమ్యూనిటీకి వచ్చి సీసీ కెమెరాలు మొత్తం కూడా అన్యాయంగా చెక్ చేస్తూ ఉంటే ఇవాళ అక్కడ ఉన్న మేనేజర్ మా ఆ రోజు నేను కూడా లోకల్లో ఉన్నా మాడు ఇంటికి రాకుండా చెక్ చేస్తూ ఉంటే అక్కడ ఉన్న మేనేజర్ నా సతీమణికి ఫోన్ చేసి ఆడ ఏం చేస్తున్నారో వీళ్ళు చెప్తా ఉంటే రెండు నిమిషాల లోపలనే రెండు నిమిషాల లోపలనే అక్కడికి వచ్చిన సిఐ ఆ మేనేజర్కి ఫోన్ చేసి నువ్వు మేడంకి ఎందుకు ఫోన్ చేస్తున్నావు మేము ఇక్కడ ఏం చేస్తున్నామో ఎందుకు చెప్తున్నావు అని చెప్పిండు మరి ఆయన నా వైఫ్కి ఫోన్ చేసింది ఈ పోలీసు వాళ్ళకి ఎట్లా తెలుసు అంటే ఫోన్ హ్యాక్ చేస్తున్నట్టే కదా నా సతీమణిది ఎంత దుర్మార్గుడు రేవంత్ రెడ్డి అంటే భార్య భర్తలు మాట్లాడుకునేది కూడా దౌర్భాగ్యం ఆయన పరి భార్య భర్తలు మాట్లాడుతుంటే ఆ మాటల్ని ఇంటా ఉన్న దౌర్భాగ్యుడు ఇలా రేవంత్ రెడ్డి గారు అని చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇలా నేను నా సతీమణి మాట్లాడుకునేది మొత్తం కూడా వింటా ఉంటే నేను ఇది ఎవిడెన్స్తో చెప్తా ఉన్నాను ఉట్టి నాదే కాదు ఈవెన్ సంజయ్ గారు సంజయ్ గారు సతీమణిది యా ఉన్న మా వివేక్ గారు వివేక్ గారు సతీమణిది మా శాసన సభ్యులు శాసన శాసన మండలి సభ్యులు వాళ్ళ భార్యలే కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి ప్రైవేట్ హ్యాకర్లను పెట్టి మరి హ్యాక్ చేస్తూ ఉన్నాడు ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ఇది ఈజ్ దిస్ రైట్ అసలు ఒక ప్రైవసీని నువ్వు ఫోన్లు మాట్లాడితే నువ్వు వినడం ఏంటిది ఇంకో ఎవిడెన్స్ కూడా చెప్తా ఉన్నా మీకు ఇవాళ నిన్న కాక మొన్న ఇద్దరు మంత్రులు మాట్లాడుకున్న మాటలు ఆ ఇద్దరు మంత్రులు ఫోన్లో మాట్లాడుకొని వాళ్ళు ఈయనని ఎన్ని రోజులు మనం భరించాలి వాళ్ళను ఆ మంత్రులు మాట్లాడుకున్న సంభాషణ ఏంటంటే ఈ పొట్టోని మేము ఎన్ని రోజులు భరించాలే ఎన్ని రోజులు భరిద్దాము అని వాళ్ళిద్దరు మాట్లాడుకున్న చర్చని నెక్స్ట్ డే రోజు ఆ మంత్రుల ఫోన్ కూడా ట్యాపింగ్ చేస్తుంటే తర్వాత ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ముఖ్యమంత్రి గారికి పోయిన తర్వాత ఇంకొక మంత్రిని ఒక మంత్రి ఇంటికి పంపించి ఆ మంత్రిని ఆ మంత్రిని ఇంటికి పిలిపించి నేను ఏం చేసిన నా తప్పేమున్నది మీరు ఎందుకు చేస్తున్నారు ఇట్లా నన్ను ఎందుకు భరించాలని అంటున్నా అన్నది రేవంత్ రెడ్డి పిలిపించి మళ్ళా ఆ మంత్రిని ఇంకొక మంత్రితో పంపించి ఆ మంత్రిని పిలిపించి సీఎం ఆఫీస్ ఆయన ఇంటికి తీసుకుపోయి వాళ్ళు సీఎం ఆఫీస్లో ఏం మాట్లాడతారు నేను నేను చేయలేను మాట్లాడేది అంటే మిస్టర్ మినిస్టర్ నా పని ఏముంది నా పని మీ మంత్రులది ఎమ్మెల్యేలది ఫోన్ ట్యాపింగ్ చేసుకొని నేను ఇంటనే ఉంటాను నేను చేయాల్సింది మా ఇంటర్ అదే పని చేస్తున్నా మీరు మాట్లాడితే ప్రతిదింటా అన్నది ఇది రేవంత్ రెడ్డి బరాబర్ అన్నాడు ఆ మంత్రులతోని నేను చెప్తుంది ఫ్యాక్ట్ మరి ఖచ్చితంగా కేసు పెట్టాల్సిన అవసరం ఉంది కదా ఇలా రేవంత్ రెడ్డి గారి మీద ఖచ్చితంగా కేసు పెట్టాలి ఇలా సిట్కి వాళ్ళని పిలుస్తుండు వీళ్ళని పిలుస్తుండు ఫోన్ ట్యాపింగ్ అవుతుందని బరాబర్ మా బీఆర్ఎస్ పార్టీలు ఉన్న ఎమ్మెల్యేలను కూడా విలువరు సిట్టికి మా ఫోన్ ట్యాపింగ్ అవుతుందా లేదా మేము కూడా కంప్లైంట్ ఇస్తాం సిటీకి నువ్వు నీతివంతునివి నిజాయితీవంతునివి అయితే ఇచ్చిన పిటిషన్కి పోలీస్ వాళ్ళు ఎందుకు ఎఫ్ఐఆర్ బుక్ చేస్తలేరు మరి ఇప్పటిదాకా ఎందుకు ఎంక్వైరీ చేస్తలేరు మా నాయకుల మీద మాత్రం మా నాయకుల మీద మాత్రం పిటిషన్ ఇస్తే ఒక్క నిమిషంలో బుక్ చేస్తున్నారు కేసులు ఒక బాధ్యత కలగా శాసనసభ్యునిగా పిటిషన్ ఇస్తే యాలడి దాకా మీరు కేసు ఎందుకు బుక్ చేయలే దీనికి జవాబు చెప్పండి మీరు మీరు నోటికి వచ్చినట్టు మీరు మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు మేము ఊకునే ప్రసక్తే ఉండదు మేము బయటికి పోయిన తర్వాత ఇది మాట్లాడిన తర్వాత ఇంకో కేసు బుక్ చేస్తాడు కావచ్చు ఎన్ని కేసులు బుక్ చేసినా నువ్వు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా నువ్వు ప్రజలకి ఇవ్వాల్సిన ఆరు గ్యారెంటీలు ఇచ్చే వరకు నేను ప్రశ్నిస్తూనే ఉంటాం నేను అడుగుతూనే ఉంటాం నిన్ను నువ్వు మాత్రం ఇచ్చిపెట్టము నువ్వు ఎన్ని డైవర్షన్ ట్రాక్టిక్స్ చేసినా నీ ఆరు గ్యారెంటీలు వంద రోజులు ఇస్తా అన్న ఒక్క గ్యారెంటీ కూడా నువ్వు ఇవ్వలేదు రేపు లోకల్ బాడీ ఎలక్షన్లలో మీరు ఎట్లా అడుగుతారు ఏం మాట్లాడతారో ఓట్ల రేపు అయిన తర్వాత మీకు తెలుస్తుంది కానీ బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారి హరీష్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఖచ్చితంగా మీడియా మాత్రం దయచేసి నేను చెప్తా ఉన్నా ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ మాత్రం మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు మాత్రం ఏ నాడు కూడా ఫోన్ ట్యాపింగ్ మా ప్రభుత్వంలో మేము చెయ్యలేదు ఆ ఫోన్ ట్యాపింగ్ ముచ్చట రాలేదు కానీ ఈడ స్వయంగా రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి చిట్ చాట్లో ఫోన్ ట్యాపింగ్ చేయడం చాలా కామన్ అని చెప్పిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్ చేస్తుండు కానీ మా కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఏనాడు మేము ఒక్కరిది కూడా ఫోన్ ట్యాపింగ్ చేయలేదు ఇది మాత్రం స్వయంగా మీరు గమనించాలని మొత్తం ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ ప్రింట్ మీడియా ద్వారా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం ఫోన్ ట్యాపింగ్ చేసింది చే మేము మాత్రం చేయలేదు మేము చేసింది కాదు రేవంత్ రెడ్డి గారు చేస్తురని స్వయంగా రేవంత్ రెడ్డి గారే అనేది కూడా మొత్తం ప్రజలు కూడా మొత్తం కూడా గమనించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు చేసుకుంటా జై తెలంగాణ జై కేసీఆర్ సంజయ్ గారు మాట్లాడుతున్నాం కౌశిక్ రెడ్డి గారు చెప్పినట్టు గత నెల రోజుల నుండి ముఖ్యమంత్రి గారు బీఆర్ఎస్ పార్టీ రోజు బంక చీరల గురించి నీళ్ళ గురించి ప్రశ్నిస్తూ ఉంటే గత నెల రోజుల నుండి ముఖ్యమంత్రి గారు ఒకటే పనిచేస్తూ ఉన్నారు రోజు పొద్దున లీకులు ఫోన్ ట్యాపింగ్లు అని చెప్పేసి లీకులు ఇస్తూ ఉన్నారు ఈ ముఖ్యమంత్రి గారు పని ఎట్లుంటుందో ఒక్కసారి మీకు ఇన్పిస్తాను ఆయన ఆయన మాటల్లోనే వినిపిస్తాను మా చేత మోసపోవాలని ప్రజలు కోరుకుంటుండ్రు సరే వాళ్ళది కోరుకున్నప్పుడు మాదే ఉంది రోగి కోరుకున్నది అదే డాక్టర్ ఇచ్చింది అదే అన్నట్టు విన్నారు కదా అర్థమైంది కదా రోజు అబద్ధాలు మోసము ఆయనకు వెన్నతో పెట్టిన విద్య గత నెల రోజుల నుంచి ఫోన్ ట్యాపింగు మన్ను మషానా అని ఇదే మాట్లాడుతూ ఉన్నాడు ఏమైంది నిన్న ఆగలేదు ఆయనకి అంతకుముందు నుంచి అంటారు బీఆర్ఎస్ పార్టీ ఆయనకు దొంగతనం చేయడం వచ్చు దొంగగా పట్టుబడడం కూడా వచ్చి ఆయనకి అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారంటే దొంగతనం చేసింది అని ఒప్పిస్తున్నాడు ఆయన్నే మంచి ఓపెన్గా తేటా తలం అయిపోయింది ఇవాళ ఫోన్ ట్యాపింగ్ ఎస్ అది మా అధికారులు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు నాకు తెలుస్తున్నది ఎందుకు లీక్ అవ్వాల్సి వచ్చింది ఆయన ఎందుకంటే ఆయన స్వంత మంత్రులే ఆయన మీద తిరగబడ్డారు ఏమని తిరగబడ్డారు నువ్వు మా ఫోన్లు కూడా ట్యాపింగ్ చేస్తున్నావు అని కేసీఆర్ గారు పది సంవత్సరాలలో ఎక్కడన్నా మీరు ఫోన్ ట్యాపింగ్ ముచ్చడు విన్నారా మీరు అసలు ఇంకొక ముచ్చరా మీరు జాగ్రత్తగా వినాలి మీరు అందరు ప్రశ్నితులు అందరు కూడా ఏమంటాడు రేవంత్ రెడ్డి మొన్న నా ఫోన్ ట్యాప్ కాలేదు నన్ను అందుకొరకే సిట్టు పిలవలేదు చెప్పిండా లేదా ఆయనే చెప్పిండా మరి అంతకుముందు ఏమన్నాడు ఆపోజిషన్ పార్టీ లీడర్గా ఉన్నప్పుడు ఏమన్నాడు కేసీఆర్ గారు నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు ఈయన ఫోన్ ట్యాప్ చేస్తున్నాడు మహేందర్ రెడ్డి నా ఫోన్ ట్యాప్ చేస్తున్నాడు అని చెప్పేసి రోజులు ఒళ్ళు చేసిండు నేను సంవత్సరం క్రితం చెప్పినా ఆయనకి మానసిక రోగం ఉన్నది పొద్దున ఒక మాట మాట్లాడతాడు సాయంత్రం ఒక మాట మాట్లాడతాడు ఎలక్షన్ల కంటే ముందు ఒకటి మాట్లాడతాడు ఎలక్షన్ తర్వాత ఒకటి మాట్లాడతాడు అబద్ధాలు మోసం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య ఫోన్ ట్యాపింగ్ అయిపోయింది ఇరవై నెలలైంది ఈయన ఆడుతున్న తమాషాకు అంతా కూడా నిన్న బయటపడ్డది ఆయన నోటుతోనే చెప్పిండి ఎస్ నేనే ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాను ఆయననే ఒప్పుకున్నాడు నిన్న అన్నిటికంటే మూర్ఖత్వం ఏంటంటే ఆ మంత్రులనే కాకుండా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పాప అమ్మాయి చాలా అమాయకరాలట మంచి సిన్సియర్ లేడీ అని చెప్పి అందరు మాట్లాడుతూ ఉంటారు బయట నేను కలవలేదు కానీ విన్న ఆమె గురించి ఆమె ఫోన్ కూడా ట్యాప్ చేసిండ ఎవరు బయట నుంచి వచ్చిన బయట రాష్ట్రం నుంచి వచ్చిన ఇన్ఛార్జ్ ఫోన్ కూడా ట్యాప్ చేసినంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు ముఖ్యమంత్రి గారు అంటే అర్థం చేసుకోండి ఆయనకి ఎంత అభద్రతా భావమో ఎంత ఇన్సెక్యూరిటీ ముఖ్యమంత్రి గారికి అందుకొరికే తన జీవితంలో ఏ మంచి పని చేయలేక రోజు పద్ధతులు లేచి అబద్ధాలు మోసం చేయడం కాళేశ్వరం అయిపోయింది ఫోన్ ట్యాపింగ్ అయిపోయింది ఫార్ములా అయ్యి వాళ్ళ మంత్రులే చెప్పిన వాళ్ళ మంత్రులు వాళ్ళ క్యాబినెట్ సహచార మంత్రులే క్లియర్గా చెప్పినారు ఫార్ములా ఇలో ఏం లేదు జరిగిన విధానంలో కొద్ది లోపాలు ఉన్నాయి తప్ప ఏమీ లేదని వాళ్ళ క్యాబినెట్ సహచరుడు చెప్పినారు ఇరవై నెలలైంది ఇప్పటికన్నా ఈ ముఖ్యమంత్రి తెలివి వచ్చి ఈ రాష్ట్రానికి సంబంధించి మంచి పనులు చేస్తాడని చెప్పి ఆశిస్తా ఉన్నాము నిన్నగాక నిన్న ఎన్ని అబద్ధాలు సిగ్గు సిగ్గవుతుంది మన రాష్ట్రానికి ఇంతకుముందు పొద్దున్నే వాళ్ళ వివేక్ గారు చెప్పినారు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం ఇంత సిగ్గు చేయటో సింపుల్గా ఈ లెటర్లో దయచేసి నేను ఇంతకుముందు ఒకసారి ప్రశ్నితో అడిగినా నేను దయచేసి ఇవన్నీ మీరు అఫీషియల్గా ప్రింట్ చేయడం అని చెప్పి అడిగినా మిమ్మల్ని మీరు చేయట్లేదు కాబట్టి ఆయన అబద్దాలు కూడా నిజమైపోతా ఉన్నాయి ఇక సోనియా గాంధీ గారు దీన్ని రాసిన లెటర్ ఏంటంటే అంటే నాకు వచ్చిన ఇంగ్లీష్ భాష అర్థం చేసుకున్న భాష నేనైతే చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం చదువుకున్నా నేను ఎల్కేజీ నుండి ఇంగ్లీష్ మీడియం చదువుకున్నా దీంట్లో ఏం చెప్తుంది క్లియర్గా అంటే నన్ను ఆ మీటింగ్కి నిన్న జరిగిన మీటింగ్ ఏది ఏసీసీ హెడ్ క్వార్టర్స్లో జరిగిన మీటింగ్కి ఇన్వైట్ అంటే నన్ను రమ్మన్నందుకు ధన్యవాదాలు కానీ నేను ఈ మీటింగ్కి రాలేకపోతున్నా నేను నాకు వేరే పనుంది నేను ఈ మీటింగ్కి రాలేకపోతున్నా అని చెప్పి ఆవిడ సోనియా గాంధీ గారు రేవంత్ రెడ్డి గారు లెటర్ రాసింది ఈయన ఏమంటాడు అనిపిస్తలేదా మీరు ఏమనుకోవాలి జర్నలిస్ట్ మిత్రులు మిమ్మల్ని అడుగుతున్నా మీరు తెలంగాణ వాదులే మీరు అందరు తెలంగాణ బిడ్డలే ఏముంది మీరు దీంట్లో కేవలము ఆవిడ నేను రాలేకపోతున్నాను ఈ మీటింగ్ అంటే నాకు ఆస్కార్ అవార్డు ఇచ్చింది సోనియా గాంధీ ఇంకేమో అవార్డు ఇచ్చింది రెండు మూడు అవార్డులు చెప్పిండు ఆస్కార్ అవార్డు ఇచ్చింది నాకు ఇంతమంది నాకు గొప్ప విషయం అంటే అర్థమైంది ఆయన లెవెల్ ఏందో అర్థమైందా ఇప్పుడు అంటే ఆయన పనికిరాను కేవలం ఒక మామూలు లెటర్ రాసిన సోనియా గాంధీ నాకు అదే చాలు అన్న పరిస్థితిలో ఉన్నాడు ఆయన ఇంత దారుణమైన నాయకుడు నేను ఇంతకుముందు ఒకసారి చెప్పిన ఏ లీడర్ హు లైస్ మోర్ దెన్ ఈ లీడ్స్ అంటే ఒక నాయకుడు అబద్ధాలు ఎక్కువ నాయకత్వం కంటే ఎక్కువ చేస్తాడని చెప్పినా కాబట్టి ఈ లెటరే నిన్నటి నిన్నటికి నిన్న జరిగిన ఉదాహరణ దీనిలో ఏమీ లేదు నేను దయచేసి మా ప్రశ్మితులు కూడా ప్రింట్ చేయమని చెప్తున్నాను అంటే మన తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఎక్కడ తాకట్టు పెడుతున్నాడు ఆ రోజు తెలంగాణ ఉద్యమ ద్రోహి ఇవాళ మళ్ళీ తెలంగాణ ఆత్మగౌరవాన్ని కూడా తాకట్టు పెడతా ఉన్నాడు ఈయన చెప్పే అబద్ధాలకు ఎండింగ్ ఉండదు ఇప్పటికన్నా దయచేసి ముఖ్యమంత్రి గారు నడుతూ ఉన్నా మీరే ఒప్పుకున్నారు స్వాయన ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నామని సరే మీ ఫోన్ ట్యాపింగ్ చేస్తారా మీరు ఏమైనా చేసుకోండి మీ మూర్ఖత్వం ఆపండి ఇప్పటికన్నా ప్రజలకు కావాల్సిన సంక్షేమ పథకాల గురించి కానీ ప్రజలకు జరగాల్సిన అభివృద్ధి పథకాల గురించి కానీ మాట్లాడడం మొదలు పెట్టండి చిల్లర చిట్ చాట్లు చీటింగ్ చాట్లు చీటింగ్ చాట్లకి చాలా పాపులర్ అయిపోయినారు మీరు ఢిల్లీ పోవాలి ఎక్కడ కూర్చోవాలి చిల్లర చాట్లు ఇవన్నీ బంద్ చేయండి ఇప్పటికన్నా ఇరవై నెలలైంది ఇదే తమాషా నడిపిస్తూ ఉన్నారు ఫోన్ ట్యాపింగ్ అయిపోయింది కాళేశ్వరం అయిపోయింది ఫార్ములా అయిపోయినాయి అన్నీ అయిపోయినాయి ఇక మీ జోకులన్నీ అయిపోయినాయి కనీసం ఒక్కసారన్న ప్రజల గురించి ఆలోచన చేసి ఇప్పటికన్నా మీ వంకర బుద్ధిని మార్చుకొని ప్రజల సంక్షోభం కోసం పాటుపడాలని చెప్పి మళ్ళొకసారి ముఖ్యమంత్రిని కోరుతూ ఈ పిచ్చి చేష్టలు దయచేసి తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టకండి చాలా ఎక్కువైపోయింది దయచేసి మళ్ళొకసారి మా ప్రశ్ని కూడా దయచేసి లెటర్ని మీరు ప్రింట్ చేయాలి ప్రజలందరూ తెలవాలి మరి ఏం పోయింది సోనియా గాంధీ అని అని చెప్పి మీరు అందరు కూడా ప్రింట్ చేయాలని చెప్పి కోరుతూ మళ్ళొకసారి జై తెలంగాణ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఇది జబర్దస్త్ పాయింట్ మర్చిపోయింది అసలు యాక్చువల్లీ ఇలా ఢిల్లీలో వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేస్తురని మంత్రులందరూ కూడా అసలు ఇలా క్యాబినెట్ మీటింగ్ ఉండే ఇలా మోస్ట్ ఇంపార్టెంట్ మీ అందరు కూడా చెప్తున్నా వినురి ఇవాళ క్యాబినెట్ మీటింగ్ ఉండే ఇవాళ హైదరాబాద్లో ఇవాళ క్యాబినెట్ మీటింగ్ ఉంటే మంత్రులందరూ కూడా మీరు నా ఫోన్ ట్యాపింగ్ చేస్తుర్రు మేము క్యాబినెట్ మీటింగ్కి రాము అని పోయి ఢిల్లీలో కూర్చుంటే ఈయన మా మంత్రులుగా ఇదే గవర్నమెంట్లో మేము ఉన్నాము మా ఫోన్లు కూడా ఈయన ట్యాపింగ్ చేసిన తర్వాత ఒక ముఖ్యమంత్రి స్వయంగా మంత్రుల ఫోన్ ట్యాపింగ్ చేసుకున్నాం అని చెప్తున్న తర్వాత మేము క్యాబినెట్ మీటింగ్ ఎందుకు అటెండ్ కావాలని పోయి అందరు ఢిల్లీలో కూర్చున్నారు ఢిల్లీలో ఇప్పుడు పెద్ద పంచాయతీ అవుతుంది ఢిల్లీలా మంత్రులు అందరు ఎక్కడున్నారో ఒక్కసారి చూడరు మీరు మంత్రులు ఎంతమంది ఢిల్లీలు ఉన్నారు ముఖ్యమంత్రి ఢిల్లీలు ఉన్నాడు పీసీసీ ప్రెసిడెంట్ ఢిల్లీలు ఉన్నాడు పెద్ద పంచాయతీ అవుతుంది ఢిల్లీలో ఆ పంచాయతీ అంటే వీళ్ళ పర్సనల్ పంచాయతీ కోసం ఇలా హైదరాబాద్లో క్యాబినెట్ మీటింగ్ అనేది క్యాన్సల్ రద్దు చేసుకున్న పోస్ట్ పోన్ చేసుకునే పరిస్థితికి వచ్చింది అంటే ఈయన ఫోన్ ట్యాపింగ్ చేస్తుండనేది స్వయంగా వాళ్ళ మంత్రులు కూడా ఇలా ఢిల్లీలో చెప్తే ఇలా రాహుల్ గాంధీ ఆఫీసు సోనియా గాంధీ ఆఫీసు చాలా సీరియస్గా ఉన్నారు అంటే వీళ్ళు వీళ్ళు కొట్టుకున్న వరకే సరిపోతుంది ప్రజలకి ఏం చేస్తామనేది ఉండదు వీళ్ళకి క్యాబినెట్ మీటింగ్లో పెట్టి మేము మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నాం ఆ రెండు వేల ఐదు వందలు ఇస్తాం లేకుంటే రెండు వేల పెన్షన్ని నాలుగు వేలు ఇస్తాం లేకుంటే నాలుగు వేల వికలాంగుల పెన్షన్లకు ఆరు వేలు ఇస్తాం లేకుంటే ఇప్పుడు నా నియోజకవర్గంలో నలభై వేల మందికి ఇండ్లు ఇస్తామన్నాం నలభై వేల మందికి ఇండ్లు ఇస్తాం ఇవన్నీ డిసిషన్లు తీసుకుంటారేమో మేము ఆశపడ్డాం తెలంగాణ ప్రజలందరూ కూడా ఆశపడ్డారు ఇక కళ్యాణ్ లక్ష్మి కేసీఆర్ గారు ఇస్తున్న లక్ష నూట పదారులతో పాటు తులం బంగారం ఇస్తామని డిసిషన్ తీసుకుంటారేమో అని ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కానీ ఈ మంత్రులు మేము నువ్వు పెట్టిన క్యాబినెట్ మీటింగ్కి మేము రాము నువ్వు మా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నావు దీని పంచాయతీ ఏందో ఇక్కడ ఢిల్లీలో తేల్చుకున్న తర్వాతనే క్యాబినెట్ మీటింగ్ పెడతాం అనేది ఇవాళ ఢిల్లీలో పంచాయతీ పెట్టుకుంటున్నారు నేను చెప్పుతుంది వాస్తవము నిజము ఇలా ఏది కూడా వద్దని లేదు పక్క నేను అదే స్కూల్ కదా నాకు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కొంచెం మందికి ఢిల్లీలో నాకు టచ్ ఉంటారు కదా నాకు కూడా చెప్పిర్రు వాళ్ళు చెప్పింది ఏంది అసలు నేను ఇలా క్యాబినెట్ మీటింగ్ ఎందుకురా బాయ్ అసలు ఇలా పోస్ట్ అయింది అంటే నిన్న నైట్ చెప్పిరు చెప్పిర వాళ్ళ రేపు క్యాబినెట్ మీటింగ్ ఉండదు ఎవరు మంత్రులు వస్తలేరు మంత్రులు వస్తలేరు కంపల్సరీ పోన్ అవుతుంది క్యాబినెట్ మీటింగ్ అని నైట్ ర్యాండ్ సమాచారం పెట్టి ఎందుకు బాయ్ అంటే ఎందుకు అని నేను అడిగితే ఈయన మంత్రుల ఫోన్లు ఎమ్మెల్యేల ఫోన్లు పీసీసీ ప్రెసిడెంట్ ఫోను ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ ఫోన్ ట్యాపింగ్ చేస్తుండు ఇది చాలా పెద్ద పంచాయతీ అయిపోయింది ఇప్పుడు ఇది ఇది చాలా సీరియస్గా ఉంది దీన్ని సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి కంప్లైంట్ ఇచ్చిర్రు ఇలా ఆయన మీద కంప్లైంట్ ఇచ్చిరు కాబట్టి రేపు ఈ మంత్రులు నలుగురు ఐదుగురు ఆడున్నోళ్ళు మేము క్యాబినెట్ మీటింగ్కి రాము నువ్వు మా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నావు మా సతీమణుల ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నావు ఎమ్మెల్యేల ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నావు అందరూ చేస్తున్నావు కాబట్టి మేము రాము అని నాకు దీన్ని నైట్ అయి చెప్పిన నిజం చెప్పిడు లేదు చూస్తే గదే కథ ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలే రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా ఫోన్ ట్యాపింగ్లు డైవర్షన్ టాక్టిక్స్ ఏ విధంగా ఫార్ములా ఈ కేస్ అని ఒకరోజు కాళేశ్వరం అని ఒకరోజు ఇవన్నీ టాక్టిక్లు బంద్ చేసి నువ్వు ప్రజలకు ఇస్తానన్న ఆరు గ్యారెంటీలు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు చేసుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ అయితే మీకు గదే చెప్తున్నాను నేను అసలు ఇవాళ క్యాబినెట్ మీటింగ్ ఎందుకు క్యాన్సిల్ అయింది ఇరవై ఎనిమిది తారీఖున వాళ్ళు మంత్రులు వస్తారా రారా అని నాకేం తెలుసు మళ్ళీ ఇరవై ఎనిమిది తారీఖున పంచాయతీ సెటిల్ కాకపోతే ఇరవై ఎనిమిది పోయి మళ్ళీ ఫస్ట్ సెకండ్ అవుతుంది కావచ్చు అని తెలుసు అది అది తెలియదు కదా కానీ వాళ్ళ క్యాబినెట్ మీటింగ్ ఇలా పోస్ట్ పోన్ ఎందుకు చేసేరు ఎందుకంటే వాళ్ళ మంత్రులందరూ కూడా వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారు వాళ్ళ సతీమణి ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారు అని నిరసనకి మేము ఇలా క్యాబినెట్ మీటింగ్ మేము అటెండ్ కాము అని గుద్ది గుద్దీ ఆడ చెప్పారు కాబట్టి క్యాబినెట్ మీటింగ్ పెట్టి మంత్రులు రాకపోతే పరువు పోతుందని బ్యాంక్ క్యాబినెట్ మీటింగ్ పోస్ట్ పోన్ టు ట్వంటీ ఎయిత్ అన్నారు ప్రస్తుతానికి మరి ఇలా పంచాయతీ వాళ్ళ ఏమైనా సెటిల్ అవుతుందో లేదో చూడాలి మరి దాన్ని నాకు నాకు తెలియదు థ్యాంక్ యూ